రెండింటికైనా ఫ్రీడమ్ ఇస్తారా?
అన్ని శాఖలకి ఫ్రీడమ్ ఉన్నట్టే ఉంటుంది.
పైకి.
తర్వాతన ఇప్పుడు jagan కి కూడా మొదట ఏం తెలియదు ఈ శాఖలకు సంబంధించి.
అంటే కొన్ని కీలక శాఖలు ఉంటాయి కదా!
అంటే మీకు సింపుల్ లాజిక్ అండి, ఇటెట్లా ఎట్లా ఉంటుందంటే
హోమ్ గాని, రెవెన్యూ గాని, ఆర్థిక శాఖ గాని.
ప్రాంతీయ పార్టీల వ్యవహారాలలో జాతీయ పార్టీలో ఉన్నప్పుడు ఏంటంటే ఇక మంత్రులకి స్వేచ్ఛ ఇచ్చి తమ ఆబ్లిగేషన్ ఉంటుంది.
హ్మ్. అదే.
ముఖ్యమంత్రి ఒక కొంత అధికారులు ఉంటారు, ముఖ్యమంత్రి గారి ఆబ్లిగేషన్ సంతకం పెట్టండి అని చెప్పి చేపిస్తారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆబ్లిగేషన్ వర్క్ 20% ఉంటుంది, మిగతా అన్ని వీళ్ళు స్వేచ్ఛగా తీసుకుంటారు.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలో ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ స్వేచ్ఛగానే ఉంటుంది, ఉన్నట్టే ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఒక అధికారపు టీం ఒకటి వస్తుంది. జగన్మోహన్ రెడ్డికైనా జరిగింది అదే.
హ్మ్.
తను ముందు అందరికీ మంత్రిత్వ శాఖలు ఇచ్చేశాడు, తర్వాత ఒక టీం దిగుతారు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు తరతరాలుగా ఆ వ్యవస్థలలో ఎలాగ మనం చెప్పినట్టు నడుచుకోవాలనే వ్యవహారాలు శుద్ధపూసలు వీళ్ళు దిగుతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అప్పటి నుంచి ఏం చేస్తారంటే మధ్య లైజనింగ్ అన్న పేరుతో బిగినయ్యి ఇక పూర్తిగా వాళ్ళ ఆ పేరు చెప్పుకుని ముఖ్యమంత్రి పేరు చెప్పుకుని వీళ్ళు చలాయిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముఖ్యమంత్రులు వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చినట్టు కనిపించింది అనుకోండి, ఇక ఈ మంత్రులు కూడా వాళ్ళతోనే వాళ్ళు చెప్పినట్టే వినాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అలా కాకుండా చనువుగా ఏంటి సార్ ఇట్లాగా ఆయన సతాయిస్తున్నాడు మమ్మల్ని అని అడిగేది జాతీయ పార్టీలో చూశాను నేను ఆ మొక్క మంత్రులు అట్లాగా అక్కడ కూడా ఇట్లాంటి ప్రయత్నం జరిగినప్పుడు ఏంటంటే అధికారి వచ్చి పద్దాక మీ పేరు చెప్తా ఉంటాడు అని అడిగితే అప్పుడు అధికారిని పిలిపించి అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి గతంలో.
హ్మ్. హుహు. హ్మ్. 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 హుహు. హ్మ్.
అది కిరణ్ కుమార్ రెడ్డి టైంలోనైనా రాజశేఖర రెడ్డి టైంలోనైనా.
హ్మ్.